అందరికీ నమస్తే. ఇవాళ ఇస్మార్ట్ ముచ్చట్లతో నేను వచ్చేసిన. ముచ్చట్లని చూద్దాం కానీ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఏపీకి పోయి అందరికీ టోపీలు పెట్టిన దత్తన్న, సిమ్లా హ్యాట్తోని గ్రేటుగా కనిపించిన జగనన్న. ముప్పై పైసలకే కిలో టమాటాలు, సంబరం తట్టుకోలేక రోడ్డు మీద వారబోసిన రైతన్నలు. దొంగలను ఫూల్స్ వేస్తున్న కొండబాబు.
ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండను.
వ్యాక్సిన్కి ఎదుర్కోలు చేసి ఎగిరిన అంజలి సీను.
ఇన్ని దినాలు ఒక లెక్క, గిప్పటి నుంచి ఒక లెక్క.
సజ్జల సార్తోని నారద ముచ్చట.
కుట్ర పన్నారేమో అనే మాకు అనుమానం వచ్చింది. ఆ రోజే వ్యక్తం చేశాం.
అమ్మో, దత్తన్న సార్ ఇట్లా చేస్తాడనుకోలే. పురుషులందు పుణ్య పురుషులే వేరయ్యా, ఆ పుణ్య పురుషులల్లా మా దత్తన్న సారు రేంజే వేరయ్యా అని అనుకుంటుంటే ఇన్నొద్దులు. సీమకు కూడా ఆన్ చేయడని పేరున్న దత్తన్న సారు అందరికి ఇట్లా టోపీలు పెడతాడు అనుకోలే. అయ్యయ్యో, మేము అట్టయినాం, మేము బుంగమూతి కూడా పెట్టుకుంటున్నాం. అమ్మో అని ఏషాలు అని మీరు తిట్టుకోకుర్రి. ఉత్తుతగానే ఏదో మజాక్ చేసిన, కానీ అస్సలు ముచ్చటేందో చూసినాండ్రి.
అబ్బరే కొండో, ఇవాళ హిమాచల్ ప్రదేశ్ గవర్నరు మన హైదరాబాద్ షేర్ దత్తన్న సార్ విజయవాడ పోయిండు కదా. ఇక చూడరాదురి, మునుం పెట్టి ముఖ పరిచయం ఉన్నోళ్ళందరినీ కలిసి వచ్చిండు. మరి ఇక దత్తన్న అంటే పార్టీలతోటి సంబంధం లేకుండా అందరితోటి కలుపుగోలుగుండే బోల మనిషి అని మనకు ఎరుకున్న ముచ్చటనేనా. ఎప్పుడు నలుగురితోటి కూడుండే దత్తన్న సారు పాడు వల్ల బీమారు చేయంగా పాపం పండుగ పూట ఏటేటా చేసే అలాయి బలాయి చేయకపోతిని ఎవ్వరిని కానకుంటే అయిపోయాయని మనాది పెట్టుకున్నట్టున్నాడు. ఏ నీ అవ్వ ఎట్లయితే అట్లే అని విజయవాడకు పోయి జగన్ అన్నను కలిసిండు. మరి ఇక పోక పోక జగనన్న ఇంటికి పోతున్నప్పుడు ఉత్త చేతులతోటి పోతే మంచిగుంటుందా? అందుకే జగనన్నకు ఓ శాలువ కప్పి సన్మానం చేసిండు. హిమాచల్ ప్రదేశ్లోకి వెళ్ళి టోపీలు తెచ్చి జగనన్నకు పెట్టిండు. చూడుర్రి, సిమ్లా టోపీల జగనన్న దత్తన్నలు ఇద్దరు ముద్దుగున్నారు కదా, సుత్తంటే అందరి జిట్టి తలిగేటట్టే ఉన్నది. ఇక మరి రాకరాక ఇంటికి వచ్చిన సుట్టమాసోటి పెద్ద మనిషిని జగనన్న కూడా ఉత్తగానే పంపిస్తాడా? ఇక దత్తన్నకు శాలువ కప్పి సన్మానం చేసి టీటీడీ చైర్మన్ సుబ్బారెడ్డి సార్ తెచ్చిన తిరుపతి లడ్డూలు వెంకటేశ్వర్ల విగ్రహాన్ని చేతిలో పెట్టిండు. ఇక మర్యాదలు అయినాక ఇద్దరు కుర్చీలో కూర్చొని మంచి చెడ్డలు అరుచుకున్నారు. ఆ సిమ్లాలో ఎట్లున్నది దత్తంకులు అంటే, ఏం మాదండిగా ఉన్నది బాబు, ఎటు చూసినా బరుపుగడ్డలే, గా చలికి ఆడేడుంటా, అందుకే అప్పుడప్పుడు పోయి పని చూసుకొని వస్తున్నా, ఇక ఎక్కువ మట్టుకు ఇంటికాడికి వెళ్ళి అన్ని చక్క పెడుతున్నా అని చెప్పినట్టుండు. ఇక అటెంక జగనన్న ఇంత దూరం వచ్చినావు చెయ్యగడికి పోరాదు అంకుల్ అన్నట్టుండు. ఏ అద్దు బాబు ఇంటికానే నాష్ట చేసి వచ్చినా అన్నట్టుండు దత్తన్న. ఇక అటెంక తోటోడు ఏపీ గవర్నరు బిశ్వభూషణ్ సార్ ఉండే రాజ్ భవన్కు పోయిండు. ఇక ఆడ దత్తన్న సార్ని ఎదుర్కొని ఇంట్లోకి తీసుకుపోయిండు గవర్నర్ సారు. సేమ్ మళ్ళీ ఈడ కూడా సిమ్లాకి వెళ్ళి తెచ్చిన శాలువ కప్పిండు, బిశ్వభూషణ్ సార్ కూడా సిమ్లా టోపీ పెట్టిండు. ఇద్దరు కూడా ఫోటో తీసుకొని ఇక మంచి చెడ్డ మాట్లాడుకుర్రు. అటెంక మళ్ళా పోయి ఏపీ డీజీపీ గౌతమ్ సవాంగ్ సార్ను కలిసిండు. ఇక ఆయనకు కూడా పోలీస్ టోపీ తీపిచ్చి సిమ్లా టోపీ పెట్టిండు. ఇక చూడు అగో సవాంగ్ సార్ అయితే సేమ్ సిమ్లా మనిషి లెక్కనే అగిపిస్తుండు కదా. ఇక ఇట్లా కలిసిన వాళ్ళకు టోపీలు పెట్టి మస్తు ఖుషి చేసిండు. రాజకీయాల నమ్మిన వాళ్ళకి ఎంతో మంది టోపీలు పెట్టి పోతుంటారు కానీ దత్తన్న ఆ టైపు టోపీలు పెట్టేటోడు కాదు కాబట్టి ఆయన అలాయ్ బలాయికు అన్ని పార్టీల వచ్చి దావత్ తినిపోతారు. నోరు మంచిదైతే ఊరు మంచిదని ఉత్తగానే అన్నారు ఆ తీరి. ఇక మన దత్తన్న అసొంటోళ్ళని చూసి అనొచ్చు, కానీ రోమ్ పోయినప్పుడు రోమన్ లెక్క ఉంటారు అంటారు కదా, సేమ్ సిమ్లాకు పోయిన కానించి దత్తన్న కూడా అక్కడే ఆచారాన్నే మంచిగా గౌరవిస్తున్నాడు. అందుకేనేమో టోపీలు జర ఎక్కువ తక్కువనే కార్ల డిక్కీలు వేసుకొని తిరుగుతున్నట్టుండు.
అవుగని సంక్రాంతి పండుగ ఏడ మంచిగా అవుతుందంటే ఇంకో లెవ్వలైనా సరే ఇంకో మాట చెప్పకుండా అందరేలు కోనసీమ దిక్కే చూపిస్తుంది. పక్క రాష్ట్రాలకెళ్ళి జనాలు వచ్చి కూడా ఈయన్నే పండుగ చేసుకొని పోదామని చూస్తుంటారు. ఇది అందరికి ఎరుకున్న ముచ్చట్నే, ఇప్పుడు ఎందుకు అని అడుగుతుర్రా? ఈసారి అవన్నీ ఏమి ఉండయటాడా. ఇక ఇదే సంగతి తరుచుకుందామని మా తూర్పు గోదావరి జిల్లా రిపోర్టరు సత్య తమ్ముని పిలిచిన. ఓ తమ్ముడు రెడీగానే ఉన్నావా? ఏంది మరి అక్కడ కథ? ఓ పారి మనోళ్ళందరికీ చెప్పుకరా.
తెలుగువారి తెలుగింటి పండుగ భోగి పండుగ కొన్ని గంటల్లో రానుంది. భోగి మంటలు వెలగ్గానే కోడి పందాలు షురూ కానున్నాయా? కోడి పందెంరాయులు వర్సెస్ పోలీసులు ప్రస్తుతం ఇదే కోనసీమలో నడుస్తుంది. ఎక్కడికక్కడ బైండ్ ఓవర్ కేసులు నమోదు చేస్తున్నారు. ఇప్పటికే అమలాపురం ఐనవల్లిలో ఉన్నటువంటి కొన్ని గ్రౌండ్స్లలో ట్రాక్టర్లు పెట్టి ఏదైతే కోడి పందాలు తయారు చేసుకున్నటువంటి నేలనంతా కూడా మొత్తం పూర్తిగా ధ్వంసం చేసినటువంటి పరిస్థితి. ఎక్కడికక్కడ కోడి పందాలు ఆడొద్దంటూ కూడా ఫ్లెక్సీలు కూడా వెలుస్తున్నాయి.
అయ్యో, మరి కేసులు పెట్టి బైండ్ ఓవర్లు చేసి గ్రౌండ్లను ట్రాక్టర్లతో దున్నిపిస్తే ఊకుంటారా జనాలు? ఓ పారి అడుగు.
ఇటువంటి కోడి పందెం అన్నది సరదా, అదో సరదా మూడు రోజులు ఆడడం జరుగుతుంది.
పాపం జనాలేమో తాత ముత్తాతలకెంచేస్తున్న ఆచారం అంటున్నారు, పోలీసులేమో ఆచారం గీచారం జాంతానై పందాలు పెడితే దెబిడ దిబిడే అంటున్నారు. మరి పోలీసు వాళ్ళ వార్నింగ్లకు వీళ్ళు భయపడతారంటవా? ఇసొంటి వార్నింగ్లను ఎన్ని చూడలేదని బరాబర్ బర్లకు దిగుతారంటవా?
గోదావరి తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి లంకల్లో ఈ బరులను ఏర్పాటు చేస్తూ ఉంటారు. అలాగే కొబ్బరి తోటల మధ్యలో ఉన్నటువంటి చేలను చదును చేసి అక్కడ చుట్టూ కూడా ఒక ఫెన్సింగ్ ఏర్పాటు చేసి పందెంరాయుళ్ళు కొంతమంది గుట్టు చప్పుడు కాకుండా జరుపుతుంటే మరి కొంతమంది మాత్రం కొన్ని పర్మిషన్స్ తెచ్చుకున్నాము అంటూ కూడా చెప్తున్నారు. కానీ ఖచ్చితంగా సాంప్రదాయబద్ధంగా కోడికి కత్తి కట్టకుండా కోడి పందాలు ఆరి తీరతామంటూ కూడా ఇప్పటికే సన్నద్ధమైపోయారు పందెంరాయుళ్ళు. మరి దీనికి పోలీసులు ఏం చెప్తారనేది చూడాలి.
చూసిరు కదా నుల్లా, ఇక అది అక్కడ కథ. మరి బుధారం నాడు తెలుస్తుంది పోలీసు వాళ్ళ రూల్స్ పనిచేస్తాయా, పందెం రాయుళ్ళ గట్సే పనిచేస్తాయా అని. అబ్బా, ఈ పోరగాళ్ళు ఉన్నారు కదా, అదే అంజలి సీనుగాడు, వీళ్ళు ఎప్పుడు ఏం చేస్తారో అస్సలు తెలిసి వస్తలేదుల్లా. ఇక వీళ్ళ ఆలోచనలు అయితే మొత్తం వేరేనే ఉంటాయి. అసలు ఏం చేస్తుర్రో ఏమో వీళ్ళు. ఓ పొలగాళ్ళు, ఓయమ్మనే, గిల్కింతగానమే గుర్తున్నారు. ఇప్పుడు వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా లేవు కదా, ఎలక్షన్లు కూడా అయిపోయాయి, మరి ఎందుకే గుర్తున్నారు వీళ్ళు గింతగానము? ఓర్ వారి ఏమాయరా,
అక్క అక్క నువ్వేం చేస్తున్నావు అక్క? ఇక్కడికి వచ్చేయ్.
ఆ అక్క నువ్వు కూడా దావే, ఫుల్ జింపక్ చిప్పక్ జింపక్ చిప్పక్.
చెల్లి, చాటల్ బ్యాండ్ చాటల్ బ్యాండ్ స్టెప్ మార్చాలే.
ఆ అక్క ఇన్ని దినాలు ఒక లెక్క, గిప్పటి నుంచి ఒక లెక్క, సెలబ్రేషన్స్ దేశం మొత్తం బాకినాయి.
ఏం సెలబ్రేషనే?
అక్క ఆయుధం వచ్చింది, అందరినీ ఆనందంలో ముంచింది, అంతం చేసేస్తాం.
ఆ ఆయుధాన్ని బట్టి దాన్ని
ఒరే ఒరే మంచిగా చెప్పుర్రా బాబు, ఏందో ఆయుధం అంటున్నారు, అంతం చేసుడే అంటున్నారు, నాకు భయమవుతుందిరా బాబు.
భయమా? దేనికి భయం? ఒకరినొకరు కలుసుకుందామంటే భయం, పది మందితో తిరుగుదామంటే భయం, ఏడికన్నా పోదామంటే భయం. గసొంటి భయాలు బాధలు గిప్పటి సంది బంద్.
వ్యాక్సిన్ వచ్చిందక్క, వ్యాక్సిన్ వచ్చింది.
వామ్మో అదా ముచ్చట. అమ్మ ఇప్పుడు జర్రంత కడుపు నిమ్మలం అయిపోయారా బాబు.
ఆ సప్పట్లు కొట్టుడు, దీపాలు పెట్టుడు, స్పీచ్లు ఇచ్చుడు, అబ్బబ్బబ్బబ్బా ఎన్ని చేసినామే.
అవును, కొందరు ఆటి సాకులు పెట్టుకొని రోడ్ల మీదకి వచ్చిర్రు.
అవునక్క, అసలు ఈ కరోనా పుణ్యమాని రోడ్లన్నీ ఎడార్లు అయిపోయినాయి. అంతేకాదు ఊర్లో ఉండాల్సిన మనుషులందరూ గ్రహాల మీదకి వెళ్ళిపోయినట్టుగా ఆ అడవులో ఉన్న జంతువులన్నీ ఊర్ల మీదకి వచ్చాయి. ఎన్ని విచిత్రాలు చూడలేదు.
ఆ ఎప్పుడు బిజీగా ఉండే హైదరాబాద్ రోడ్లు కూడా అనాథలు అయిపోయినాయి. డాక్టర్లు పోలీసు వాళ్ళు ఇంకా మనమే తిరిగినాం, మస్తు ఫ్రీ ఉంటుండే.
పాపమే రోడ్ మీద వలస కార్మికులు ఎన్ని అవస్థలు పడుకుంటూ ఇండ్లకు చేరిర్రో.
ఇప్పుడు ఈ వ్యాక్సిన్ వచ్చి అందరికీ మంచి జరుగుతుందని ఒక ఆశ వచ్చిందక్క. పోన్లే, పండుగ నాడు అందరికీ మంచి జరుగుతుంది, అదే చాలు.
ఆ ఎయిర్పోర్ట్ నుంచి కూడా మూడు లక్షల డెబ్బై రెండు వేల కోవిషీల్డ్ వ్యాక్సిన్లు కోటిలున్న ఆరోగ్య కేంద్రంకు పంపిండ్రు. ఇక పదహారో తారీఖు నుంచి తెలంగాణ మొత్తం వ్యాక్సినేషన్లు షురూ చేస్తారంట.
కానీ చెల్లి, ఇప్పుడు ఏటైతుంది ఏటో, కరోనా కంటే వ్యాక్సిన్కే ఎక్కువ భయపడిపోతున్నట్ట అందరూ. అయ్యి బాబు మేము వ్యాక్సిన్ వేసుకోం మేము వ్యాక్సిన్ వేసుకున్నాను అంటారు. ఇప్పుడు ఏటి చేస్తుందో ఏటో గవర్నమెంట్ చూడాలి.
అరే వ్యాక్సిన్ గురించి జనాలకు అనుమానాలు భయాలు ఉన్నాయి కదా, మీరేం భయపడకుర్రి. మొదలు మొదలు నేనే వ్యాక్సిన్ వేసుకుంటా అని మన health minister Etela Rajender sir చెప్పనే చెప్పిండు కదా.
అన్న పా మనం హారతిద్దాం.
పద పద పద.
అబ్బో మా వాళ్ళ సంబరం తక్కువ లేదు కదా.
ఊపిరి పీల్చుకో ఇండియా, వ్యాక్సిన్ వచ్చింది.
కరోనా నీకు ఇక మరణమే. తిప్పమా.
ఈ ఎంజాయ్మెంట్ ఆగదు. పా అన్న వాడలకు పోయి బరత్ చేద్దాం.
ఇక అదుల కథ. మొత్తానికైతే వ్యాక్సిన్ వచ్చిందుల్లా. పదహారో తారీఖు సందైతే మన కాడ వ్యాక్సినేషన్ స్టార్ట్ చేస్తారట.
ఏమనులా ఈ నారదకి ఎన్ని చెప్పినా ఎంత చెప్పినా ఏడున్నా ఆయన అనుకున్నదే చేస్తాడు తెలుసా. ఆయన చేసేదే చేస్తాడు కానీ ఇక మన మాట ఏడింటాడు చెప్పుర్రి. ఆయన మాటలనే అందరు వినాలనాయే, లీడర్లు కూడా ఆఖరికి. సరే తిండ్రి, ఇవాళ ఏ లీడర్ని పిలుచుకొని మంచిగా ముచ్చట పెడుతుండో. ఓ నారదా ఉన్నావా?
నారాయణ సర్వం మై అగ్గిపుల్లమయం. ఏడున్నా నేను అనుకున్నది చేయాల్సిందే, నేను పిలిచిన వాళ్ళతో మాట్లాడాల్సిందే.
నా తలకాయ కూడా తినాల్సిందే నువ్వు.
అందులో ఏమున్నదని నేను తింతందుకు. ఆగు, సజ్జల నారాయణ వచ్చాడు, నాతో మాట్లాడాలి మాట్లాడాలి అని. రామకృష్ణారెడ్డి నారాయణ మీరు వచ్చేయండి. ఆ సజ్జల నారాయణ మీరు కొంచెం ఆ ఫోన్ పక్కకు పెడితే మనం ముచ్చట మొదలు పెడదాం, లేకపోతే నేనైతే మాట్లాడా, ఈ తర్వాత మీ ఇష్టం. ఏం నారాయణ ముచ్చట పెడదామంటే ఎవరికో ఫోన్ చేస్తున్నారు? ఓ, నన్ను భరించలేక మీకు సపోర్ట్గా వేరే వాళ్ళని పిలుచుకుంటారంటే పిలుచుకోండి, పర్లేదు. సరే కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు ఎలా ఉన్నాయంటారు?
ఒక పది రోజుల నుంచి మొదలుపెట్టి పది పదిహేను రోజుల నుంచి టెంపుల్స్ మీద విగ్రహాలకు సంబంధించిన అప అప సంబంధించి అపచారాలు జరగడం, అక్కడక్కడ ధ్వంసం ధ్వంసం చేయడం, డ్యామేజ్ చేయడం, నష్టం కలిగించడం, ప్రజల్లో ఉన్న అతి సున్నితమైన మనోభావాలను దెబ్బతీసే రకంగా ఉండడం,
మీరు కూడా ఇదే మాట్లాడతారా? సరే, అయితే అసలు ఎందుకు ఎలా అవుతున్నాయంటారు?
ఒక కుట్రపూరితంగా జరుగుతోంది అని అనిపించేలా ఈ దేవాలయాల్లో జరుగుతున్న దుర్ఘటనను చూస్తే ఉంది అనిపిస్తుంది.
మీకు ఎప్పటి నుంచి అనిపిస్తోంది నారాయణ?
నాకు ఎప్పుడు అనిపిస్తుంది అంటే ఈ గత వారం రోజుల నుంచి, నాలుగైదు రోజుల నుంచి చూస్తే
ఆహా, వారం నుంచి అనిపిస్తోందా? మరి ఎవరు జయించారనిపిస్తుందో అది కూడా చెప్పండి.
చౌకబారు ఆలోచనలు చేయడానికి పేరు పొందిన ప్రతిపక్షం, నీచమైన రాజకీయాలకు పేరు పొందిన ప్రతిపక్షం, ఒకప్పుడు అధికారం కూడా అనుభవించి ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ, దాంతోపాటు దాని ఏజెంట్లుగా ఉన్న ఇతర పార్టీల్లో వాళ్ళు కూర్చున్న వాళ్ళు అందరూ కలిసి కుట్ర పన్నారేమో అనే మాకు అనుమానం వచ్చింది. ఆ రోజే వ్యక్తం చేశాం.
ఎక్స్పెక్ట్ చేశా నారాయణ, ఎక్స్పెక్ట్ చేశా. అంతేలే, బడి ఒకటైతే బడి డ్రెస్ వేరు కాదు కదా. ఇంతకీ మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నేను ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే, మొన్న దేవాలయాల మీద జరిగే అది జరిగిన, నిన్న ఈయన స్టేట్ ఎలక్షన్ కమిషన్గా ఉన్న నిమ్మగడ్డ రమేష్ కుమార్ చేసిన చూసిన, భవిష్యత్తులో అవసరమైతే దీనికోసం వాళ్ళు ఇంకోటి ఏదైనా సృష్టించి ఏదైనా చేసినా, ఇవన్నీ కూడా ప్రజల దృష్టిని డైవర్ట్ చేయడానికి
ఆహా, ప్రజల దృష్టిని డైవర్ట్ చేయాల్సిన పని లేదు నారాయణ, ఎందుకంటే అసలు వాళ్ళు కరెక్ట్ దృష్టి పెట్టి చూడరు. అట్లా చూసుంటే చాలామంది పదవుల్లో కూర్చోకపోతుంటే అని కొంతమంది మేధావుల మాట, నాది కాదు. రైట్, మరి ఇది ఇంకెంతకాలం ఉంటుందంటారు?
ఇక ముందు కూడా మూడున్నర మూడు మూడేళ్ళు కూడా ఇలాగే జరుగుతుంది అనే విషయం మనం రూఢి చేసుకోవచ్చు.
ఏం నారాయణ మీరు అనేది? ప్రభుత్వం మీదే కదా, సో కట్టడి చేయాల్సిన బాధ్యత కూడా మీదే కదా. చేను పోయి కంచెకు చెప్పుకుంటే కంచే చేనుని మేసినట్టు కోసినట్టు ఇంకా మూడేళ్ళు అంటారు.
సరే కానీ నిమ్మగడ్డ నారాయణ ఎలక్షన్స్ అన్నారుగా,
కాన్స్టిట్యూషనల్ రెస్పాన్సిబిలిటీ ఉన్న పదవిలో ఉన్న వ్యక్తి చేస్తున్నట్టయితే లేదు.
అంతే అంటారా? సరే కానీ ఇప్పుడే ఎందుకు ఇంతలా చేస్తున్నారంటారు?
ఈ నేపథ్యంలో మొన్న కొద్ది రోజుల పాటు మౌనంగా ఉండి మళ్ళీ ఈరోజు ఇష్యూని డైవర్ట్ చేయడానికి నిన్న అమ్మ ఒడి జరుగుతున్న నేపథ్యంలో news అంతా కూడా దాని మీద పోవడానికి ఆయన్ను బయటికి తీసుకొచ్చారు.
నారాయణ, మీ పథకాలు మంచివైనప్పుడు, మీ ఆలోచనలు మంచివైనప్పుడు, అవన్నీ ప్రజల కోసమే అయినప్పుడు జనాలు వాళ్ళ సైడు డైవర్ట్ అవుతారని ఎందుకు భయపడుతున్నారు నారాయణ? డౌట్ వచ్చి అడుగుతున్నాను అంతే.
ఏ పో నారదా, నువ్వు మారనే మారవు. నువ్వు అనుకున్నా అడిగేసినావు కదా, సాటిస్ఫై అయినవా లేదు ఇప్పటికన్నా? సాలిగా సప్పుడు దాకా నడువిడికెంచి. చలో ఇక ఇలా లోకం మీద అయిన ముచ్చట్లన్నీ మన ధనాధన్ ముచ్చట్లలో చూసేద్దాం పారి. పులిని పట్టుకోనీకి ఆవును ఎర్రలెక్కి ఎట్లేస్తారని గరమైతుండు గో సంరక్షకుడు. చేపలు పట్టేందుకు ఎర్రను ఎరేసినట్టు పులికి ఆవునేసి దానావుసు తీసుడేందని అగ్గై మండిపోతున్నాడు గో సంరక్షకుడు గోషామహల్ ఎమ్మెల్యే raja singh సారు. కొమరంభీం జిల్లా బెజ్జూరు దహేగాం పొంటి తిరుగుతున్న పులిని పట్టుకోనీకి శాతగాక ఆవును బలి చేస్తున్నారు అని బాగా ఫైర్ అయిండు. మిమ్మల్ని గోషామహల్ షేర్ అంటారు కదనే raja singh సారు, మరి ఆవుకు బదులు మీరు పోతే కాదా అని అంటున్నారు ఈ ముచ్చట తెలిసినోళ్ళు. కరోనాకి కొత్తగా పుట్టినోడు బాగా కంతిరిగాడు ఉన్నాడని మల్లో దేశం లాక్డౌన్ పెట్టింది. ఇప్పటికే బ్రిటన్లో స్ట్రిక్ట్ లాక్డౌన్ నడుస్తుంటే మలేషియాలో రెండు వారాల దాకా లాక్డౌన్ పెట్టింది అక్కడ సర్కారు. సర్కార్ పర్మిషన్ ఇచ్చిన టైంలోనే ఉప్పు పప్పులు కొనుక్కోవాలట, బయట తిరిగితే బజ్జీలు రాలుతాయి అని వార్నింగ్ ఇచ్చిర్రు. దేన్నైనా తెగేదాకా లాగద్దు అని గిందికే అంటారేమో. బాగా దాగచ్చి రోజు కాల్స్క తింటున్నాడని కట్టుకున్నోన్ని కస్తీర కత్తితోని ఒడిసి చంపింది పావని అనేటామె. ఇంటర్ చదివేటప్పుడే వెనక నుంచి వచ్చి తాళిగట్టి ఆలిన్ చేసుకున్నాడట. అప్పటి సంధి అనుమానంతోని పానం తింటుండట. ఓర్చుకునే కాడి కోపిక బట్టి ఇక ఓపవశం కాదని బండి మీద పోతా అంటే వెనక కూర్చొని వేసేసింది. ఆఖరి ప్రయాణాన్ని గిట్లా డిసైడ్ చేసింది. ప్రేమించి పెళ్లి చేసుకుని బిడ్డ పుట్టినాక ఇడిచిపెడతా అని చూసిన బేకర్ గాని బెండు తీసిన ముచ్చట వరంగల్ కాడైంది. ప్రైవేట్ బ్యాంకులో పనిచేస్తున్న శ్రీనివాస్ అనేటోడు పదేండ్ల కింద పెళ్లి చేసుకున్న ఆమెను ఇడిచిపెట్టి ఇంకొక ఆమెతో ఉంటున్నాడట. పనిచేసే బ్యాంకు కాడు పోయి అందరి ముంగట సొట్లు పెట్టింది. ఇక ఈ ముచ్చటైతే పోలీస్ స్టేషన్ పోయింది. కౌన్సిలింగ్ చేస్తున్నట పోలీసోళ్ళిగా. అధికార పార్టోళ్ళు ఎన్ని ఫ్లెక్సీలు పెట్టినా ఏం కాదు కానీ బీజేపీ వాళ్ళు ఫ్లెక్సీలు పెడితేనే రూల్స్ బ్రేక్ అవుతున్నాయని జనగామ మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ ముంగట నిరసనకు దిగిర్రు పువ్వు పార్టీ బుడ్డ లీడర్లు. కమిషనర్ ఆఫీస్ ముంగటనే కూర్చొని సభ్య సమాజాన్ని గబ్బు పట్టిస్తున్నారా అని గరమైన పోలీసోళ్ళు లాఠీ చార్జ్ చేసి మరీ గొర్ర గొర్ర పోలీస్ స్టేషన్కి గుంజుకపోయారు. జనగామ పోలీసులకు ప్రతిపక్షాల నిరసనలంటే అస్సలు సైసరు కావచ్చు, ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే అధికార పార్టీ లీడర్ల దాకానే కావచ్చు అని అంటున్నారు బీజేపీలు.
అరే ఈ ఆర్టీసీ బస్సులకు కండిషన్ ప్రాబ్లమా లేకపోతే నడిపే డ్రైవర్ల ప్రాబ్లమా అర్థమైతలేదుల్లా. ఈ నడుమ నెరి ఆర్టీసీ బస్సులే టక్కర్లు ఎక్కువ చేస్తున్నాయి కదా. కడప జిల్లా ముద్దునూరు కాడ ఆటోను ఆర్టీసీ బస్సు గుద్దింది. ఈ టక్కర్ల ముగ్గురు పానాలు పోయినాయి. పోలీసు వాళ్ళు కేసు రాసుకొని ఎంక్వైరీ చేస్తున్నారు. ఈ నడుమ సినిమా ప్రొడ్యూసర్లు డైరెక్టర్ల కంటే ఆన్లైన్లో పైరసీలు చేసేటోళ్ళకే ఆత్రం ఎక్కువ ఉన్నట్టున్నది కదా. మీరు సినిమా రిలీజ్ చేసేదాకా ఎవడాగుతాడని మాస్టర్ సినిమా సీన్లను ఆన్లైన్లో సినిమాల కంటే ముందే రిలీజ్ చేసిర్రు పైరసీగాళ్ళు. ఎంబడ తేరుకున్న హీరో విజయ్ దయచేసి లీకుడు సీన్లను ఎవ్వరు షేర్ చేయొద్దు, ఎవడో లేకి మొకపోడు లీక్ చేసిండు, మీరంతా సినిమాను టాకీస్లలోనే చూసి ఎంజాయ్ చేయాలి అని ట్వీట్ చేసిండు. అయితే రేపు రిలీజ్ అయ్యే ఈ సినిమాకు ఇప్పటి సందే టాకీస్ల ముంగట కిలోమీటర్ల పొడుగు లైన్లు కట్టిర్రు అభిమానులు. ముంబైలా ఓ గుడులున్న కుక్కిది గుడికచ్చిన వాళ్ళు ఎవ్వలైనా సరే దీనికి షేక్ హ్యాండ్ ఇస్తే సల్లగుండుర్రి అని దీవనార్తి పెడుతుంది. ఇదంతా ఎవరో వీడియో తీసి ఇంటర్నెట్లో పెడితే బాగా తిరుగుతుంది. వామ్మో, ఇగిన్ ముచ్చట వేరే లెక్కుంటది. ఎవరికి రాని ఆలోచనలన్నీ వస్తాయి. ఏమన్నా అంటే నా ఆలోచనలే పరిష్కారాలు అంటాడు. ఓరు వారి కొండబాబు, అగాగాగో పోరని నిన్న బాగా తిట్టినని పాపం బాధతో నేడుకోబోతున్నట్టున్నాడు. ఇంటికి పోతాడా ఏంది? ఏందిరా కొండబాబు బట్టలన్నీ చదువుకుంటున్నావేంది, ఏడుకోతావు?
ఊరు వెళ్ళాలి కదా మేడం, పండగ చేసుకోద్దా?
రేపు బోనికి ఇయ్యాల సందే ప్యాకింగ్ చేసుకున్నాడు ఏందిరా?
రేపని ఎవడు చెప్పిండు? ఇవాళనే పోతా.
అరే అరే నేను నిన్ను తిట్టినా నీకు కోపం వచ్చిందని నాకు తెలుసు, కానీ రేపు బోదులే, ఇప్పుడు బ్యాగ్ ఆడ పెట్టేసి.
బ్యాగులో బట్టలు పెట్టింది ఈడ పెట్టనీకే కాదు, కాలు బయట పెట్టనీకే.
ఒరేయ్ నాకు నోరున్నది కూడా బతిలా నీకే కాదు తిట్టనీకి కూడా, చూసుకో మరిగా.
ఏ నిన్న తిట్టింది సరిపోలేదా? ఇంకా తిడతారా? ఫోన్ కొట్టండి. అయినా మీతో నాకు మాటలేంది. అయినా ఒకరోజు ముందు పోతే కిలో బియ్యం మిగులుతాయి. నువ్వు సీను అంజలి ఇంత ఇంత బుక్కురి.
ఏమో బడి పోరడు బల్పం కోసం అలిగినట్టు గట్ల అలుగుతున్నావేందిరా?
నేను నా సంకల్పాన్ని అవమానించి ఈరోజు బల్పం పట్టుకున్న పోరల లెక్క నన్ను అవమానిస్తున్నావా? చిచి, ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండను.
ఓయమ్మనే ఇంట్లో అనుకుంటా మళ్ళా గట్లు ఉరుకుతున్నాడు. ఏ నీకేం పిసలేసారా? ఊరికి పోయేటో నువ్వు ఓకా గట్ల ఇంట్లో బుగ్గలేసిపోతున్నావేంది? కరెంటు బిల్లు మీ తాత వచ్చి కడతాడా ఏంది?
వంద రూపాయల కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని చూసుకుంటే ఇంట్లో వంద రూపాయలు కూడా లేకుండా దోసుకోపోతారు దొంగలు. నీకు ఓకేనా?
ఏ ఏమైరా నీకు? ఇంట్లో వేసిన బుగ్గలకు కరెంటు బిల్లుకు దొంగలకేం సంబంధం ఉందిరా?
పండక్కి ఓ మూడు రోజులు ఇంటికే పోతా. ఇంట్లో బుగ్గలు ఫ్యాన్లు అన్నీ బంద్ చేసి పోతే దొంగలకి ఎవరైనా ఇంట్లో లేరని తెలిసిందనుకోండి, ఇంట్లోకి వచ్చి మొత్తం సొమ్ములన్నీ దోసుకుపోతారు, మనకి దోలు తీరుద్ది.
అంటే లైట్ వేస్తున్నదంటే ఇంట్లో ఎవరో ఉన్నారని భయపడి దొంగతనానికి రారంటవా?
బా అవును మేడం.
నీ తెలివి పాడుగాను. అరే మళ్ళేమైరా?
అవ్వా ఏంద్రా నువ్వు సెకండ్ హ్యాండ్ చెప్పుల దుకాణం పెట్టుకున్నట్టు ఇంటి ముంగట చెప్పులు పెడుతున్నావు అన్నీ?
బా, ఈ కోడి దిమాగ్ దానికి ఎట్లా చెప్తే అర్థమవుతుంది? అరే ఇప్పుడు ఇంట్లో ఉన్నోళ్ళు మనుషులైతే వాళ్ళకి చెప్పులు ఉంటాయి కదా, అదే చెప్పులు గుమ్మం ముందు పెట్టినాం అనుకోండి, వచ్చినోళ్ళు అప్పో ఇంట్లో ఎవరో ఉన్నారు రోయ్ అమ్మో అని వెళ్ళిపోతారు.
బయట తాళం వేసున్నది చూసి ఏ లేదు ఇంట్లో ఎవరో ఉన్నారు అందుకే లైట్ వేసిర్రు, బయట చెప్పులు కూడా ఇడిసిర్రు అని భయపడిపోతారారా? నీ అవ్వ ఏం తెలివిరా నీది అసలు.
ఇదే కరెక్టే మేడం, అందుకే మీరంటే నాకు అభిమానం.
నీకేమాయిరా గట్ల తాళం తీసిపోతావేంది? ఆయన ఎవడన్నా దొంగోడు ఇంట్లోకి వస్తే ఏం చేస్తావురా?
మీకేమన్నా చిప్పు దొబ్బిందా మేడం? ఇందాక మీరే అన్నారు కదా, ఇప్పుడు ఇంటికి తాళం వేసి బయట చెప్పులు ఇడిచి లోపల లైట్లు ఫ్యాన్లు అన్నీ వేసి ఉంచితే ఇంట్లో మనుషులు ఉన్నారా అని అనుకుంటారని, అందుకే తలుపులు కూడా తీసి పోతున్నా. అప్పుడు చూసేటోళ్ళు ఎవరైనా అమ్మో ఇంట్లో మస్తు మంది ఉన్నారు, అసలు ఇంటి వైపు కూడా చూడకూడదు అని భయపడతారు.
ఏం మాట్లాడుతున్నావురా? నీ అవ్వ నీ దిమాగ్ ఖరాబ్ అయినట్టుంది, నరాలు తెంపేస్తా బిడ్డ. ఏమనుకుంటున్నావో? మనుషులు ఉండగానే వచ్చి దొంగతనం చేస్తారు, పెద్ద పెద్ద తాళాలను వలగొట్టి కూడా సొమ్మంతా ఎత్తుకపోతారు. కానీ ఇక లైట్ వెలుగుతుందా, ఫ్యాన్ తిరుగుతుందా, తాళం వేస్తున్నదా అని చూసి వెనక కోరు సరేనా ఓళ్ళు? నీ ఎర్రి మొక్కపోడు ఎక్కడికెంచో.
ఇది కూడా కరెక్టే, ఈ యాంగిల్లో నేనెందుకు ఆలోచించలేదు. ఐడియా.
నీకు ఆలోచన వస్తే ఆశ్చర్యంగా నీ రాకపోతే ఏంది తీ. అయినా ఈ ఆలోచన నీకు ఎవరు చెప్పారు ఇప్పుడు?
ఈ పండగ టైంలో చాలామంది ఊర్లకు పోతారు కదా, అందుకే దొంగతనాలు జరిగే ఛాన్సెస్ ఉంటాయని పోలీసులు కొన్ని జాగ్రత్తలు చెప్పారు.
ఒరే వాళ్ళు చెప్పింది అట్లా కాదురా. ఇంటికి సెంట్రల్ లేకుంటే బయట చెప్పులు ఇడవమన్నారు, సీసీ కెమెరాలను పెట్టుకోమన్నారు, బంగారం ఇంట్లో బీరువాలలో కాకుండా బ్యాంకు లాకర్లలో పెట్టుకోమని చెప్పిర్రు. నీ అతి తెలివితోని దాన్ని అంతా మార్చి ఆగమాగం చేయకు సరేనా? నడువు ఇంట్లోకి సప్పుడు దాకా.
చచ్చి మీరు ఎప్పుడు ఇంతే, నన్ను ఏడికి పోనివ్వరు, ఏమీ చేయనివ్వరు. నేను అసలు ఊరు పోవడమే మీకు ఇష్టం ఉండదు.
ఇగో పండుగలకు ఊర్లకు పోయే జనాలు పోలీసు వాళ్ళే చెప్పే జాగ్రత్తలు అయితే పాటించురు సరేనా? అట్లనే ఎవరన్నా అనుమానంగా తిరిగితే పోలీసు వాళ్ళకి ఎంబటే ఫోన్ చేయర్రి. ఇక ఇవ్వల ముచ్చట్లు రేపు ఇంకెన్ని ముచ్చట్లతోని నేను మళ్ళా కలుస్తా. అప్పటిదాకా చూస్తూనే ఉండరు మీరైతే టీవీ నైన్ని.